స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. హలో నమస్తే అండి. హలో
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు
సోమన్పేట సార్.
చెప్పండి.
రుణమాఫీ రాలేదు సార్.
రుణమాఫీ రాలేదా?
రాలే, రుణమాఫీ రాలేదు సార్.
రుణమాఫీ చేయలే. రైతు బంధు వచ్చిందా?
రైతు బంధువులు వచ్చేసినాయి సార్.
ఓకే, thank you అండి. హలో రైట్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఏం కథ అనేది మీరు కూడా కాల్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. వాస్తవ విషయాలన్నింటిని కూడా తెలంగాణ ప్రజలకు చెప్పండి. నమస్తే అండి. హలో
నమస్తే అన్న.
నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు
రంజిత్ గారు, నేను బోర్డు నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి.
నా పేరు శివశంకర్ అన్న.
చెప్పండి శివశంకర్ గారు.
సార్, ఇప్పుడు మొన్న ఇచ్చిన హామీలు ఏవి ఇంతవరకు నెరవేర్చలేదు సార్. కానీ ఏ మీడియా కూడా చూపెట్టట్లేదు.
ఓకే.
మీరు కేవలం యూట్యూబ్ వరకే పరిమితమయ్యారు. సో ఇది ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి అనేది ఒక క్వశ్చన్ సార్. ఇప్పుడు ఒక్క హామీ కానీ 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఇంతవరకు ఒక్క ఉద్యోగాల పోస్ట్ పడ్డదా?
అవును.
మేము రాగానే అన్నారు, అన్నందుకే నమ్మారు సార్ ప్రజలందరూ. ఇంకా మిగతా ఏమీ లేదు. గత ప్రభుత్వం 10 ఏళ్ళు ఏం చేయలేదు, వీళ్ళు ఏమో చేస్తారు అని కాకుండా వీళ్ళు చెప్పిన హామీలు మొత్తానికి మోసపూరితంగా నమ్మే ఓట్లు వేసాం సార్ మేము అందరం. 2 లక్షల ఓట్లు అన్నారు, లేవు. 2 లక్షల జాబ్స్ అన్నారు, లేవు. 6 హామీలు అన్నారు, 6 హామీలతో పాటుగా 26 పథకాలు కూడా చెప్పారు ఆల్రెడీ. అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు తిరిగిన ఆ పేపర్లు 26 ఇప్పుడు సైడ్ ట్రాక్ చేసి ఎక్కడ చూపెట్టట్లేదు అది 26 పథకాలు. మిగతాయి దగ్గర దగ్గర చిన్న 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 పథకాలు దగ్గర దగ్గర 100 ఉన్నాయి కాంగ్రెస్ మేనిఫెస్టో. ఇవేవి లేవు. ఉచిత కరెంటు లేదు. ఇప్పుడు రేషన్ కార్డులు లింక్ అంటారు, 80 లక్షల రేషన్ కార్డులు పోయేలా ఉన్నాయి. ఇప్పుడు ఎవరికి ఇస్తారు, ఎంతమందికి ఇవ్వరు, ఈ లెక్కలు క్లారిటీ లేదన్న.
ఓకే, thank you అండి.
సో కానీ ఇది చెప్పడానికి అన్ని ఛానళ్ళు, మీడియా ఛానళ్ళు మొత్తం ఒక వర్గానికే లింక్ అయి ఉన్నాయి, అవి చూపెట్టట్లేరు. ఇప్పుడు ఒకప్పుడు తిట్టుకున్న కాంగ్రెస్ పార్టీని ఈరోజు పాత పార్టీలన్నీ సపోర్ట్ చేస్తున్నాయి. ఇప్పుడు అసలైన మీడియా చూపెట్టక ఈ కనుమరుగైతుంది. కేవలం మీరు ఒక్కరే పోరాడుతున్నారు అనేది నా ఒక ఒపీనియన్.
Thank you అండి, thank you. Hello నమస్తే అండి.
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు
నేను మాది మునుగోడు.
చెప్పండి అన్న.
అయితే ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉంటానా అన్నా.
చెప్పండి.
ఏందన్నా ఈ వ్యక్తిగత డేటా ఇది ఆడ పోగొడితే ఎవరు రెస్పాన్స్?
ఇదేంటిది అంటే ఒక్కటే నేను ఉదాహరణ చెప్పడానికి మీకు ఫోన్ చేసిన.
చెప్పండి చెప్పండి.
ఏమైందంటే గతంలో ఒకసారి నా నెంబరుకి వెళ్ళి ఎవరో లోను మీ వాళ్ళు మీ రిలేషన్ కట్టాలని ఒక చిన్నపాటి ఒక ఇదే ఈ డేటా సంబంధించినటువంటి ఫ్రాడ్ వాళ్ళు ఉంటది కదా, ఆ ఫోన్ వచ్చింది నాకు.
అవునవును. ఓకే.
ఆ ఫోన్ వచ్చినప్పుడు నేనేమన్నంటే నాకు వాళ్ళకి సంబంధం లేదండి, అతను ఎవరో నాకు తెలియదు, ఊర్లో తీసుకున్న లోను, మరి నాకేం సంబంధం అని నేను అన్నా. అన్న తర్వాత మళ్ళా ఫోన్ చేసి తిట్టిన తర్వాత అదే సైబర్ నేరగాడు నువ్వు నన్ను తిట్టినావు కాబట్టి అని 58 నెంబర్లతో ఫోన్ చేశాడండి నాకు 1 అవర్ లో. చేసిన తర్వాత నేను హయత్ నగర్ PS లో కంప్లైంట్ ఇచ్చాను.
ఓకే.
ఇస్తే వాళ్ళు ఏమన్నారో తెలుసా, నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకో అన్నారు పోలీసు వాళ్ళు. అంటే నేను ఎందుకు ఉదాహరణ చెప్తున్నా అంటే బ్రదర్, ఈ వ్యక్తిగత డేటా తీసుకుపోయి రోడ్ల మీద వేస్తే వీళ్ళు ఎవరో లోన్ ఉందో లేకపోతే అది కట్టో ఓటీపీ అని చెప్తే ఎంతమంది ఇబ్బంది పడతారు అనేది నా ఉద్దేశం.
అవును.
నేను ఒక తెలిసినటువంటి వాడిని, నాకే 52 నెంబర్లు నేను సీరియల్ గా రాసి కంప్లైంట్ ఇచ్చా. ఇచ్చి అవసరమైతే ఆ టార్చర్ తట్టుకోలేక ఎస్ఐ గారితో కూడా మాట్లాడిపించా.
ఓకే.
ఎస్ఐ తోటి కూడా మాట్లాడిపించిన తర్వాత కూడా లేదయ్యా ఆ లోన్కి నాకు సంబంధం లేదు అన్న, సార్ మీరు ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజర్ తోటి మాట్లాడిపించా, ఈయనకు మాకు సంబంధం లేదని. వాడి 52 నెంబర్లు వెళ్ళి 1 అవర్ లో నాకు ఫోన్ చేసింది. 52 నెంబర్లు అంత టార్చర్ పెట్టింది నన్ను. నేను ఎందుకంటే ఒక డేటా ఉన్నటువంటివి మన ఆధార్ కార్డు, మన డేటా, మన పిల్లల ఆధార్ కార్డు నెంబర్లు అన్ని ఇచ్చి ప్రజాపాలన పెట్టి ఆ ఫామ్ తీసుకుపోయి రోడ్డు మీద పడితే, లేదా ప్రైవేటు వ్యక్తులకు మనం ఇచ్చినప్పుడు ఈ డేటా తీసుకుపోయి ఎవరి సైబర్ నేరగాళ్ళకి ఇస్తే రేపు టార్చర్ అయ్యో, లేకపోతే ఇప్పుడు ఉదాహరణ నాకు కూడా ఎందుకు చెప్తున్నానంటే బ్రదర్, మీ టీవీ చూస్తుంటా నేను.
ఓకే.
అయితే అతను ఏం చేశాడంటే, మాది నల్గొండ జిల్లా కొంపెల్లి విలేజ్, మునుగోడు మండలం.
ఓకే.
అయితే అతను ఏం చేశాడంటే నా సర్నేమ్ తోటి ఇంకొక అతనికి ఫోన్ చేసి ఆయన లోన్ తీసుకుంటూ మీ నెంబర్ ఇచ్చిండని చెప్పిండు ఫస్ట్.
ఓకే.
ఇచ్చి ఇంకా టార్చర్ స్టార్ట్ చేసిండు. నాకు నేను ఒక ఎడ్యుకేటెడ్, నేను తిరుగుతా, నేను బ్యాంకుల కాడికి పోతా, నేను ఒక సర్వీస్ ఫీల్డ్ లో ఉన్నా కాబట్టి నేను కాబట్టి ఇట్లా ఉండి వాడిని అవసరం అయితే మినిట్లు పెట్టినా, వాడిని ట్రూ కాలర్ పెట్టుకున్నా, వాడిని ఫ్రాడ్ అని వస్తే ఆ ఫోన్ నెంబర్లు ఎత్తలే. ఒక 10 రోజులు నన్ను మామూలుగా సతాయించలే, ఎందుకంటే నేను సర్వీస్ ఫీల్డ్ లో ఉన్నా కాబట్టి కస్టమర్ నెంబర్ ఏదో తెలియదు, వీని నెంబర్ ఏదో తెలియదు, 52 నెంబర్లతో నాకు ఫోన్ చేసిండు. రేపు ఇదే మనం ప్రజాపాలన ఉన్నటువంటి దరఖాస్తు లోడు మీద పడో లేకపోతే ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే ఇవి తీసుకుపోయి ఇవి డేటా వాళ్ళు అమ్ముకుంటే పలానా ఆయన పలాని ఊర్లో ఉన్నటువంటి పలాని మల్లయ్య మీ నెంబర్ పెట్టి ఇచ్చిండు, మీరు పైసలు కడతారా కట్టరా, లేకపోతే మీరు ఇది చెప్పుర్రు అని ఎంత టార్చర్ పెడతారు అనేది నాకు అది అది వచ్చి నేను అనుభవించిన కాబట్టి మీకు ఫోన్ చేస్తున్నా.
రైట్, thank you అండి.
ఎందుకు?